చావలేనితనానికి పర్యాయపదంగా మాట్లాడాలనుకుంటే ఎవరి పేరు చెప్పొచ్చు, ఏ మంత్రి పేరు చెప్పొచ్చు అని అడిగితే తక్కువని చెప్తారు, కోడిగుడ్డు మంత్రి అని. కోడిగుడ్డు మంత్రి అని చాలా క్లియర్గా చెప్పే ఈ మంత్రి మంత్రి పాపం రెండు నెలల మంత్రి అయిపోయిందా? ఇంకా ఇప్పటికే నియోజకవర్గం లేక, నియోజకవర్గం రాక, ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తామో తెలియక, నియోజకవర్గం పీకేసిన తర్వాత కర్చీఫ్ కంట్లీలు పెట్టేసుకొని కర్చీఫ్లు తడిపేసుకున్నవాడు కూడా నా నియోజకవర్గం వచ్చి నా గురించి మాట్లాడతాడు, నా మీద సవాలు విసురుతాడు. అంటే దరిద్రం ఏంటంటే IT శాఖ మంత్రి IT గురించి తప్ప అన్నిటి గురించి మాట్లాడతాడు. అది అతనిలో ఉన్న వెరైటీ. అరే ఐటీలోనే నువ్వు ఏ కంపెనీలు తీసుకొచ్చావురా అయ్యా అంటే అప్పడాల తయారీ ఫ్యాక్టరీ, నూడిల్స్ తయారీ బండి, లేకపోతే ఇంకోటి ఏంటి ఈ పూతరేకుల కంపెనీ. ఇవి మనోడు దృష్టిలో IT అంటే పూతరేకుల కంపెనీ, అప్పడాల తయారీ, నూడిల్స్ బండి, ఇలాంటి కార్య ఇలాంటి బళ్ళు ఓపెన్ చేయటానికి వీటికి ఉపయోగపడే మంత్రి అయిపోయాడు ఈ IT మంత్రి. అంటే ఇంకెంతకాలంలో IT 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 I T అనుకోవడం కాస్త ఇప్పుడు ఏంటో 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 అనుకునే పొజిషన్కి వచ్చేసింది ఈరోజు. అంటే నేను మాట్లాడతా, నిన్న మాట్లాడుతూ అతగాడు నా దగ్గరకు వచ్చి మా కాన్స్టిట్యున్సీకి వచ్చి ఏమన్నాడంటే, నా గురించి మాట్లాడితే నా స్థాయి పెంచిండు అట. అరే నువ్వెక్కడ నేనెక్కడ, నేను ఈరోజు రాష్ట్ర మహిళా అధ్యక్షురాని, తెలుగుదేశం పార్టీలో పాలిట్ బ్యూరో సభ్యురాల్ని, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ జరగబోయే ఎలక్షన్స్లో పాయకరావుపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థిని, ఉమ్మడి అభ్యర్థిని. నీ గురించి ఒక్కడు చెప్పు, నీకు నాకు పోలికేంటి, నీ గురించి ఒక్కడు చెప్పు. ఎక్కడ పోటీ చేస్తావో నీకే తెలీదు, అసలు పోటీ చేస్తావా లేదో కూడా నీకు తెలీదు. నువ్వు నా నియోజకవర్గం వచ్చి తొడగొట్టేసి జగన్మోహన్ రెడ్డిని కానీ భారతీ రెడ్డిని కానీ ఏవైనా పరిగెట్టించి కొడతానని చెప్పి మాట్లాడుతున్నావు. బరాబర్ మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి గురించి, సైకో జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడతా. భారతీ రెడ్డి ఈరోజు మహిళలు తాలిబొట్లు తెంచే విషయంలో ఆవిడ కీలక పాత్ర వహిస్తున్నారు అని మాట్లాడతా. దా నా నియోజకవర్గం పాయకరావుపేట, ఇరవై నాలుగులో పాయకరావుపేట నుంచి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా నియోజకవర్గం నువ్వు వస్తావా, లేదు నువ్వు ఏ నియోజకవర్గంలో పోటీ చేయాలనుకుంటున్నావో పోటీ చేస్తున్నావో నీకైనా క్లారిటీ ఉందా, లేదంటే నీ ఇంటికే రమ్మంటావా, పరిగెట్టించి నువ్వు కొడతావా నన్ను కొట్టమంటావా, రెండిట్లో ఏదో తేల్చేసుకుందాం.